హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. సినిమా తారలు తమ చర్మ సౌందర్యం కోసం వాడే కుంకుమాది తైలం ఉంటుంది కదండి. ఒకప్పుడు కోటేశ్వర్లు మాత్రమే, అసలు ఆ పేరే ఎవరికీ తెలియదు. అలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ ప్యాక్ వాడుకునే విధంగా నేను మీ ముందుకు తీసుకొచ్చానండి. మిడిల్ క్లాస్ వాళ్ళు, అన్ని క్లాసుల వాళ్ళు వాడుకోవచ్చు. కుంకుమాది తైలంతో ఈ ఫేస్ ప్యాక్ సింపుల్గా మీరు ఇంట్లో తయారు చేసుకోవచ్చు, లేదంటే మా దగ్గర కొనుక్కోవచ్చు. మీరు అందంగా ఆకర్షణీయంగా కనిపించాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు కాబట్టి అందులో అందం ఖచ్చితంగా ఉంటుందండి. లేడీస్ ఎలాంటి మచ్చలు మొటిమలు లేని చర్మం కావాలని అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళందరి కోసం అందమైన చర్మం కోసం ఈ ఫేస్ ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. చూడబోయే ముందు వీడియోకి ఒక్క లైక్ చేయండి. ఫస్ట్ గ్రీన్ టీ పౌడర్ అండి, ఇది ఆకులు. ఇది మనం మిక్సీ పట్టుకోవాలి. ఇది మెత్తగా పొడి చేసుకోవాలన్నమాట. కుంకుమాది తైలం అని చెప్పి ఏంటా గ్రీన్ టీ పొడి చూపిస్తున్నారు అనుకుంటున్నారా? వస్తుందండి, వరుసగా వీడియోలో వస్తుంది. ఇది మీ చూడండి ఎంత మెత్తగా వచ్చేసిందో. గ్రీన్ టీ ఆకులు మీ దగ్గర ఉంటే ఇది ఇలా మెత్తగా పౌడర్ చేసుకోండి. మేమైతే కేరళ నుంచి తెప్పిస్తామండి. ఇక ముఖ్యంగా ఆ పౌడర్ చేసుకున్నాక పక్కన పెట్టుకొని టమోటా తీసుకోవాలండి. పెద్ద టమోటా అయితే ఒకటి, నేనైతే చిన్న టమోటాలు మీడియం సైజు ఇలా రెండు తీసుకుంటున్నాను. అవి కూడా మా చెట్టు టమోటాలండి. బెంగళూరు టమోటా అంటారు కదా, అవి తీసుకున్నాను కదా. ఇప్పుడు టీ గిన్నెని తీసుకొని కాఫీ గ్లాస్ ఉంటుంది కదా, కాఫీ గ్లాస్తో ఒక్క గ్లాసు నీళ్ళని పోసాను. అందులో ఇప్పుడు కడిగి శుభ్రం చేసుకున్న ఈ టమోటాలు మా చెట్టువేనండి ఇవి. ఈ టమోటాలని చిన్నగా ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకొని ఒక 3 ఘాట్లు చాలండి కాయకి, ఎందుకంటే బాగా ఉడుకుతుంది మనకి త్వరగా. ఆ గ్లాసు నీళ్ళు పోసాం కదా, ఆ గ్లాసు నీళ్ళు ఇంకిపోయేలాగా మనం మీడియంలో పెట్టుకొని ఈ టమోటాలని మనం ఉడికించుకుందాము. అప్పుడు ఈ ఫేస్ ప్యాక్ అనేది చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది అన్నమాట. ముఖం పైన ఈ ఫేస్ ప్యాక్ తోటి మీకు మృత కణాలు పూర్తిగా తొలగిపోతాయండి. ఇప్పుడు ఆ టమోటాలు రెండు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని మనం మీడియంలో ఉంచేసుకొని మూత పెట్టామండి. ఉడుకుతూ ఉన్నాయి చూడండి. అలా నీళ్ళన్నీ అయిపోయే వరకు మనం ఉడికించుకుందాము. ఈ టమోటాలని మెత్తగా గుజ్జు చేసుకోవాలి ఆ టమోటాలతో. చూడండి, నీరు మొత్తం అయిపోయింది కదా, ఒక్క చుక్క కూడా లేకుండా ఇంకిపోయింది. అలా ఉంటేనే మనం ఈ ఫేస్ ప్యాక్ నిలవ ఉంచుకోవాలన్నా మనకి బాగా పనిచేస్తుంది అనమాట, లేకపోతే పాడైపోతుంది. చూడండి, మనం ఆ ఘాటు పెట్టడం వల్ల టమోటా మీద ఉన్న తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్కు కూడా బాగా ఊడి వచ్చేసింది. కానీ మనం ఆ తొక్కుతోటే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఆరిన తర్వాత ఈ రెండు టమాటాలని మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గుజ్జు చేసుకుందాము.
మీ ముఖం పైన ఉన్న మృత కణాలు పేరుకుపోతాయి కదా, అలాంటి పేరుకుపోయిన మృత కణాలు కూడా మీ ముఖము డల్గా ఉన్నా కూడా ఆ అందాన్ని రెట్టింపు చేసే ఈ ఫేస్ ప్యాక్ అండి. జనరల్గా కుంకుమాది తైలం అంటే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది కదండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంది మంచి ఒరిజినల్ కుంకుమాది తైలము. మీకు కావాలి అంటే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు మా దగ్గర స్క్రీన్ మీద నెంబర్కి. అలాగే గుజ్జు చేసుకొని మనం మీరు స్ట్రైనర్లోనైనా స్ట్రెయిన్ చేసుకోవచ్చు, లేదంటే కాటన్ క్లాత్లోనైనా ఆ గుజ్జుని బాగా మీరు స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఇది నేను చెప్పానని కాదు కానండి, మీరు ఈవిడేంటి ఇన్ని ఫేస్ ప్యాక్లు చెప్తున్నారు, ఏదని పెట్టుకోవాలి అని మీరు అనుకోవచ్చండి. మీరు ఓ రోజుకొకటి అలా పెట్టుకోబాకండి. మీకు బాగా ఏదైతే నప్పుతుందో మీ స్కిన్కి అది కంటిన్యూ చేయండి. మీరు 1, 2 కంటిన్యూ చేసుకోండి. మనం అందులో నుంచి గుజ్జుని తీసిన తర్వాత చూడండి, టమోటా మీద ఉన్న తొక్క, అందులో ఉన్న గింజలు అన్నీ అలా వచ్చేస్తాయి. మనం తీసి పక్కన పెట్టుకున్నాం. చిక్కటి గ్రేవీ, టమోటా సాస్ ఉంటుంది చూడండి, అలా గ్రేవీలాగా వచ్చిందండి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ అండి, చూస్తున్నారు కదా, కార్న్ఫ్లోర్ మనం తీసుకోవాలి. ఇందాక మనం కాఫీ గ్లాస్ తోటి ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని టమాటాలను ఎలా అయితే ఉడికించుకున్నామో, ఇప్పుడు ఒకే ఒక్క స్పూను కార్న్ఫ్లోర్ తీసుకొని ఒక్క గ్లాస్ అదే గ్లాస్తో మనం వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్లో బాగా మనం ఈ కార్న్ఫ్లోర్ని ఉడికించుకొని మెత్త పేస్ట్ లాగా చేసుకోవాలి. మీరు అందాన్ని రెట్టింపు చేసుకోవాలంటే నేను చూపించే ఈ ఫేస్ ప్యాక్స్ ఒక్కటి వేసుకుంటే సరిపోదండి. మీరు బాగా వాటర్ తీసుకోవాలి, మంచినీళ్ళు బాగా తాగాలి. గ్రీన్ టీ పౌడర్ చూసారు కదండి, మనం మెత్తగా పౌడర్ చేసుకున్నాం కదా, ఒక అర స్పూన్ వేసాను అందులో. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి మనం బాగా స్పూన్ పెట్టేసి అది ఉండగట్టకుండా గడ్డగట్టకుండా మనం గిరగిరగిర ఆ స్పూన్తో తిప్పుకుంటే ఉడుకుబట్టే వరకు తిప్పుకుంటే చాలు. ఆ తర్వాత అయినా కూడా కార్న్ఫ్లోర్ పౌడరు ఊరికే ఉండలాగా అయిద్దండి. కానీ ఆ స్పూన్ తోటి కనుక బాగా తిప్పేసామంటే మనకి మెత్తగానే కలిసిపోతుంది, అదేం పెద్ద ప్రాబ్లం కాదు. అలా గ్రీన్ టీ తోటి ఈ కార్న్ఫ్లోర్ వాటర్ తోటి బాగా ఉడికించుకోవాలి. మీడియంలో పెట్టేసి తర్వాత ఇలా ఉడకబట్టిన తర్వాత సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే మనకు ప్యాక్ అనేది నిలవ ఉంటుందండి. మీరు ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఏ 3-4 నెలలు పెట్టుకున్నా కూడా మీకు నిలవ ఉంటుందండి. ఆ తర్వాత ఆ టమాటా గుజ్జును కూడా వేసేసాము. అది ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఈ టమాటా గుజ్జును కూడా వేసేసి మనం ఇంకొక 10 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకుంటే ఎంతసేపు అయినా బాగా ఉడుకుతుందండి. అందులో పచ్చి నీరు అంతా పోయి మనకి ప్యాక్ అనేది బాగా తయారవుతుందన్నమాట. మనం ఇలా ఉడికించుకున్నందువల్లే మనకి స్కిన్కి బాగా పనిచేస్తుంది ఇది. మీ చర్మం మీద ఉన్న మృత కణాలు, చర్మ సమస్యలు పూర్తిగా తొలగిపోయి మచ్చలు మొటిమలు పూర్తిగా తొలగిపోతాయండి. టమోటా గుజ్జు అనేది ఎంతో ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఎందుకంటే ఇందులో లైకోపీన్ అనేది పుష్కలంగా ఉండి ఇది అంత బాగా మన స్కిన్కి పనిచేస్తుంది.
ఇది చర్మ సమస్యల్ని తగ్గించటంలో నెంబర్ 1గా పనిచేస్తుందన్నమాట ఈ టమాటా అనేది. ఈ కాంబినేషన్తో నేను చూపించే విధంగా మీరు ఈ ప్యాక్ని చేసుకొని చక్కగా పెట్టుకోండి. మీకు వస్తే ఓకే, రాలేదు అనుకోండి మా దగ్గర మేము చేసి పంపిస్తామండి. ఈ ప్యాక్ అనేది మా దగ్గర ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుంది. నేను వీడియోస్లో ఏ ఫేస్ ప్యాక్ చూపించినా కూడా ప్రతి ప్యాక్ నా దగ్గర అవైలబుల్గా ఉంటుంది. చూడండి, కుంకుమాది తైలం చిన్న స్పూన్ తోటి ఒక్క స్పూన్ వేస్తున్నా సరిపోతుందండి. మనం పెద్దది టీ స్పూన్ అంటాం కదా, ఆ స్పూన్ కాకుండా మీడియం స్పూన్ అనమాట. ఆ తర్వాత ఈ విటమిన్ ఆయిల్ అండి. ఇవి స్కిన్కి ఎంతో బాగా పనిచేస్తాయి. కుంకుమాది తైలం వేసిన తర్వాత మనం ఈ విటమిన్ ఆయిల్ వేసాం కదా, ఇప్పుడు మనం 1-2 స్పూన్లు, బాగా ఒక 2 స్పూన్లు ఫ్లాక్స్ సీడ్ జెల్ అండి, అవిసె గింజలతో చేసిన జెల్ అనమాట. ఇది ఆల్రెడీ నా దగ్గర ఎప్పుడు రెడీగా ఉంటుంది. నేను ఒక గాజు బాటిల్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో ఉంచేసుకుంటాను. అది 2 స్పూన్లు వేసానండి. ఇది మన స్కిన్కి ముడతలు రాకుండా ఉంచుతుందన్నమాట. ఆ తర్వాత హెలిరానిక్ యాసిడ్ అనేది ఒక పావు స్పూన్ వేశాను. ఫ్లాక్సీడ్ జెల్ ఒకటి, హెలిరానిక్ యాసిడ్ ఒకటి, ఇవి రెండు ముడతలు అనేవి రాకుండా చేస్తాయండి. వచ్చిన వాళ్ళకి పోతాయి, ముడతలు రాని వాళ్ళకి రాకుండా చేస్తాయి అన్నమాట. ఇలా మిక్స్ చేసి వేసుకొని ప్రతి ప్యాక్ నేను చూపించేది ఏదైనా సరే మీరు ప్యాచ్ టెస్ట్ చేసుకొని పెట్టుకోండి అమ్మా, ఎందుకైనా మంచిది. ఫేస్ మీద వెనక చెవి ఉంటుంది కదా, చెవి మీద కొద్దిగా వెనక వైపున మీరు కొద్దిగా అప్లై చేసి ఒక 10 నిమిషాలు వెయిట్ చేసి తర్వాత మీరు ఫేస్కి పెట్టుకున్నారంటే మీ చెవికి ఏమీ కాకుండా బాగుంది అంటే ఇంకా మీకు ఏం కాదని. ఏం కాదు అసలు, కానీ ఏదైనా మనం కీడెంచి మేలెంచాలి అంటాం కదా, అలాగే ఫస్ట్ మీరు అలా ప్యాచ్ టెస్ట్ చేసుకొని ఆ తర్వాత ముఖానికి పెట్టుకోండి. నేను హ్యాండ్ మీద అప్లై చేసి చూపిస్తున్నానండి. దీంట్లో నేను కలిపినవన్నీ మీకు గుర్తున్నాయి కదండి. Tomato juice, green tea powder, మనం టమాటాలను బాయిల్ చేసుకొని చేసుకున్నాం కదా. ఇందులో మనం హెలిరానిక్ యాసిడ్, ఈ విటమిన్ ఆయిల్, ఫ్లాక్సీడ్ జెల్లు అవి కలిపామన్నమాట. చూడండి షైనింగ్ ఎలా వస్తుందో. కుంకుమాది తైలం వేసాం కదండి. మెయిన్గా ఇది కుంకుమాది తైలం ఫేస్ ప్యాక్ అండి. ఎంత బాగా పనిచేస్తుంది అనేది మీకు ఆ హ్యాండ్ మీద మెరుపును చూస్తేనే మీకు తెలుస్తుంది. తళుక్కుమని మెరుస్తుంది. సెలబ్రిటీస్ వేసుకునే ఫేస్ ప్యాక్ అండి ఇది. గ్రీన్ టీ అనేది ఎంత బాగా మన స్కిన్కి యూజ్ అవుతుందో మీ అందరికీ తెలుసు కదా, గూగుల్ కొట్టైనా చూడండి. ఈ ప్యాక్ అనేది ఇలా ఉంటుందండి, కుంకుమాది ఫేస్ ప్యాక్. చూడండి ఎలా ఉందో. చూసారు కదండి, నేను చూపించిన విధంగానే చేసుకొని మీరు పెట్టుకోవచ్చు. ఇలా ఒక బాటిల్లో పెట్టేసుకొని, నేను బౌల్లో మీకు చూపిస్తున్నాను కదా, బాటిల్లో వేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా వాడుకోవచ్చండి. మీ స్కిన్ మీద ఒక అరగంట సేపు ఉంచుకొని బాగా ఆరిపోయిన తర్వాత గోరువెచ్చటి నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ పెట్టి మీరు వాష్ చేసుకోవచ్చు. వారంలో ఒక 3 సార్లు పెట్టుకోవచ్చండి. ఇది మా దగ్గర కనుక బుక్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు వాడుకోవచ్చు. మీరు చేసుకున్నా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా వాడుకోవచ్చు. ప్యాక్ అనేది కలర్ఫుల్గా మీరు చూశారు కదా, ఎంతో బాగుంది. ఇది వారంలో 3 సార్లు పెట్టుకుంటే చాలండి, మీ ముడతలన్నీ మచ్చలన్నీ పోయి. ఇది సెలబ్రిటీస్ వేసుకునే ఫేస్ ప్యాక్. చూశారు కదండి, ఇక ఏ డౌటు లేదు. ఇందులో ఏం కలిపాను, ఎలా చేశాను, ఈ ప్యాక్ మొత్తం చూశారు కదా. ఈ ప్యాక్ కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి స్క్రీన్ మీద నెంబర్కి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. మీ సపోర్ట్ నేను కోరుకుంటున్నాను. నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.